హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజుల్లో <clears throat> ఉన్నత చదువులు చదివి ఉద్యోగాల్లో స్థిరపడటం ఇది సర్వసాధారణమైపోయింది. అయితే పిల్లలు మరి విదేశాల్లో ఉంటారు, దూర ప్రాంతాల్లో ఉంటారు అమ్మా నాన్నలకి. అయితే అమ్మా నాన్నలు సిక్ అయినప్పుడు, అంటే వారు అనారోగ్య బారి పడినప్పుడు వారికి ఒక మంచి ఆరోగ్య హెల్త్ బీమా పాలసీని మరి తీసుకోవటం మంచిది అని నేను సజెస్ట్ చేస్తున్నాను. అయితే వీడియో చూసే అందరూ మీకు నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే ఈరోజు ఈ యొక్క సమాజంలో మనం యాక్చువల్లీ పిల్లలు కానీ వారి పిల్లలు దూరంగా ఉండి జాబులు చేసుకుంటారు, తల్లిదండ్రులు మరి ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు అనారోగ్యానికి గురి అయినప్పుడు వాళ్ళు ఎలా చూసుకోవాలి ఆనందంలో పిల్లలు ఉన్నప్పుడు వారికి ఒక మంచి హెల్త్ పాలసీని తీసుకుని మరి వాళ్ళకి ఇచ్చినట్లయితే వారు ఎటువంటి అనారోగ్యం ఉన్నా సరే మరి వాళ్ళు వాళ్ళు స్వతహాగా వెళ్ళి హాస్పిటల్కి మరి వారు వారు ట్రీట్మెంట్ చేయించుకునే విధంగా వారికి హెల్త్ బీమా పాలసీని వారికి అందజేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఎటువంటి అనారోగ్యం వచ్చినా సరే వారు అధైర్యపడకుండా ఉంటారు. అయితే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న ఈ టెక్నాలజీలో అందరికీ బీపీలు, షుగర్లు ఇవన్నీ కామన్ అయిపోయాయి. ఇవన్నీ కామన్ అయిపోయిన తర్వాత వారికి ఎప్పుడు అంటే హార్ట్ అటాక్లు ఎప్పుడు ఏదో వచ్చిద్దో కానీ ఎవరికి తెలియదు. నెక్స్ట్ ప్రతి క్షణం చాలా ప్రతి ఒక్కరిని మనం గమనిస్తూనే ఉంటున్నాం. అయితే ఈ క్షణం బ్రతికున్న మనిషి నెక్స్ట్ మినిట్లో అది ఏమవుతుందో, బ్యాడ్ లక్ ఏదైతే తెలియదు. కానీ వారి యొక్క ఆరోగ్య జీవన విధానాలు కూడా చాలా ప్రభావితం చేయబోతున్నాయి. అయితే ఈ యొక్క ఆరోగ్య బీమా పాలసీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి మన యొక్క హెల్ప్ ఉపయోగపరంగా ఉంటుంది, మన కుటుంబానికి, మనకు కూడా బర్డెన్ కాకుండా ఉంటుంది. అయితే మీ తల్లిదండ్రులకి మీకు కలిపి కూడా పాలసీలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే మీ తల్లిదండ్రులకి విడిగా పాలసీ తీసుకునే అవకాశం ఉంది. నేనైతే మా తల్లిదండ్రులకి విడిగా తీసుకున్నాను, నేను నా ఫ్యామిలీకి విడిగా తీసుకున్నాను. అయితే మీరు 5 లక్షలు తీసుకుంటారా, 10 లక్షలు తీసుకుంటారా అనేది మీ ఇష్టం, మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. అయితే ఇది తీసుకునేటప్పుడు ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీని చూస్ చేసుకొని మీరు మీ యొక్క సరౌండింగ్లో సిటీస్లో నెట్వర్క్ హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నాయా, ఎక్కువ అంటే దాని టైం పీరియడ్, క్లెయిమ్ పీరియడ్ కొన్ని కంపెనీలు 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు ఇస్తాయి. కేవలం అవి తక్కువగా ఉండేటట్లు మీరు వారిని ఎంక్వైరీ చేసిన తర్వాత తీసుకోండి. అయితే కొన్ని వ్యాధులకు టైం పీరియడ్ కూడా ఇస్తారు, అది కూడా మీరు వాళ్ళని ఎంక్వైరీ చేసి మంచిగా తీసుకోండి. అయితే ప్రతి విషయంలో మీరు హెల్త్ ఆరోగ్య బీమా పాలసీ తీసుకునేటప్పుడు ప్రతి డీటెయిల్స్ని వారి దగ్గర కనుక్కొని తీసుకోవాలి. అయితే ఈ యొక్క ఆరోగ్య బీమా పాలసీ మీ కుటుంబాన్ని, మిమ్మల్ని ఎటువంటి అప్పుల పాలు కాకుండా, అలాగే మిమ్మల్ని చాలా స్టెబిలిటీగా, అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉన్నా సరే, అనారోగ్యమైన ఆ సమయంలో మిమ్మల్ని ప్రతి విషయం నుంచి కాపాడుతుంది. అలాగే మీ అమ్మా నాన్నని ఎవరినైనా కాపాడుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీరు ఇంకొక 10 మందికి షేర్ చేయండి మంచిగా. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి కూడా చెప్పండి. ఖచ్చితంగా ఆరోగ్య బీమా పాలసీ మీ ఫ్యామిలీని రక్షిస్తుంది, మీ యొక్క ఆర్థికమైన స్థిరత్వాన్ని కొనసాగించడానికి తోడ్పడుతుంది. Thank you.